హాయ్ అండి, welcome to our channel my journal. ముందుగా అందరికీ శుభోదయం, అలాగే రధసప్తమి శుభాకాంక్షలు అండి. ఈరోజు అయితే చాలా మంచి రోజు, అందుకని ఫస్ట్ వ్లాగ్ అనమాట. నా ఛానల్లో అయితే ఇది నా ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నాను. రధసప్తమి రోజుతో నేను నా ఛానల్ని స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి అలా లేచామండి. ముందైతే మా మమ్మీ అయితే ముందే స్ట్రిక్ట్ ఆర్డర్ అనమాట. ఈరోజైతే సూర్యోదయం కాకముందే స్నానాలు అయితే కంప్లీట్ చేయాలి అని చెప్పి, ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఇల్లు గడప అన్నీ క్లీన్ చేసి ఇంకా ఇల్లు వాకిళ్ళు అన్నీ క్లీన్ చేసుకున్నాను. ముందుగా అయితే గడపలకైతే పసుపు రాయాలని రాయాలని చెప్పింది మా మమ్మీ. సో అందుకని ముందు వైపు ఇంకా ఇంటికి వెనుక వైపు ఉన్న ద్వారాలకైతే నేనైతే పసుపు అయితే మంచిగా రాసానండి. ఆ తర్వాత అయితే కుంకుమ బొట్లు ఇంకా ముగ్గు కూడా పెట్టుకున్నాను. ముందైతే నేను గడప వాకిలి అన్నీ క్లీన్ చేసి ఇంకా పసుపు రాసానండి. ఇదిగోండి, ఇంకా ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ముందైతే పసుపు నీట్గా పసుపు రాసుకొని ఆ తర్వాత అయితే ముగ్గులు పెట్టుకున్నానండి. ముగ్గులు పెట్టుకొని ఇంకా మా మమ్మీ అయితే ఈరోజు రథం ముగ్గు కంపల్సరీ వేయాలి అని చెప్పింది. ఇంకా ఈరోజు రధసప్తమి అంటే చాలామంది అనుకుంటారు ఏంటంటే సూర్యుడు పుట్టినరోజు, సో రధసప్తమి ఇలా చిన్నప్పుడైతే అలానే అనుకునే వాళ్ళం అనుకోండి, నేను కూడా. బట్ నేను తెలుసుకున్నది ఏంటంటే రధసప్తమి అంటే ఈరోజు సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి ప్రయాణిస్తారనమాట. అంటే సూర్యుడికి ఏడు సూర్యుడు రథం అదే ఏంటి సూర్యుడు వాహనం వచ్చి రథం అనమాట. అది ఏడు గుర్రాల రథం అనమాట సూర్యుడు రథం వచ్చి. ఈరోజైతే దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి సూర్యుడు ప్రయాణం మొదలు పెడతాడు. ఇది మాఘమాసంలో శుక్లపక్షంలో సప్తమి తిథి నాడు వస్తుందనమాట ఈరోజు. దీన్నే రధసప్తమి అంటారు. రధసప్తమి అంటే సూర్యుడు పుట్టినరోజు కాదండి, సూర్యుడు ప్రయాణం మొదలుపెట్టిన రోజు అనమాట. సో సూర్యుడైతే ఈరోజు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి ప్రయాణం మొదలు పెడతాడు. ఇలా ఏడు ఏడు గుర్రాలు ఏడు వారాలకి సంకేతం అండి. అలాగే మన తెలుగు వాళ్ళు కనిపించే దేవుడిగా సూర్యుడిని భావిస్తారనమాట. మనకి నిజానికి దేవుళ్ళు ఎవరు కనిపించరు, బట్ సూర్యుడు అలా కాదు, మనకి కనిపిస్తాడు. అండ్ ఈ సృష్టి మొత్తం ఇలా జీవరాశులన్నీ కొనసాగుతున్నాయి అంటే దానికి కారణమైతే సూర్యుడే కదా. సో మా మమ్మీ అయితే రథం ముగ్గు వేయమందని చెప్పి ఎలాగోలా రథం ముగ్గు అయితే నాకు వచ్చినట్టుగా వేసుకున్నాను. అందులో కొంచెం పసుపు కుంకుమ కూడా ఈరోజు మంచి రోజు కదా అని చెప్పి వేశాను. మొత్తం వేస్తే ఏంటంటే పిల్లలు వీళ్ళు మట్టేస్తారు కదా తెలియకుండా, అందుకని నేను కొంచెం కొంచెంగా వేసాను అనమాట. ఇంకేంటంటే ఈరోజు మనకి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి సూర్యుడు ప్రయాణం మొదలు పెడతాడు. ఇదేంటంటే మనకి రాసులు ఉంటాయి కదా, ఇలా పన్నెండు రాసులు అనమాట. ఈ పన్నెండు రాసుల్లో సూర్యుడు ప్రయాణించేటప్పటికి మనకి ఆ సంవత్సరం టైం పడుతుందన్నమాట. ఒక్కొక్క రాశి కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి సంవత్సరం టైం పడుతుందన్నమాట. అదే ఈరోజు ప్రయాణం మొదలు పెడతాడనమాట సూర్యుడు. సో ఇంకా నేను ముగ్గులు అన్నీ కంప్లీట్ చేసేసరికి కొంచెం కొంచెంగా తెల్లవారుతుంది. బట్ సూర్యోదయం అయితే ఇంకా కాలేదు. అలా చూడండి వ్యూ అయితే ఎంత చక్కగా ఉందో. ఇంకా సూర్యోదయం కాకముందే స్ట్రిక్ట్ ఆర్డర్ కదా మనకి. సో అందుకనే నేనైతే ఇంకా స్నానంకి వెళ్ళాను. మాదైతే సముద్ర తీర ప్రాంతం అండి. బట్ ఇంకా ఇంకా మేము సముద్రంకి వెళ్ళి స్నానం చేసి వచ్చే టైంకి చాలా టైం అయిపోద్దని చెప్పి మేమైతే ఇంటి దగ్గరనే చేసేసాము. ఇంకా జిల్లేడాకులు, రేంగాయలు, పసుపు వాటిని నీటిలో పెట్టి స్నానం చేసామన్నమాట. ఇంకా స్నానం చేసి వచ్చేసరికి మా మమ్మీ అయితే చెప్పింది పాలు పొంగించి పరమాన్నం చేయాలి అని చెప్పి. సో ఇదిగోండి ఇంకా స్టవ్కి స్టవ్ మీద అయితే గిన్నె పెట్టి ఇంకా పాలు అయితే పొంగిస్తున్నాము. ఇదిగోండి మా మమ్మీ అయితే పాలు పెట్టేసింది. ఇంకా అవి కొంచెం బాయిల్ అవ్వడానికి టైం పడుతుంది కదా, ఇంకా అవి బాయిల్ అయ్యి పొంగాలట. పొంగు ఇలా అంటే అగ్నికి మనము ఈరోజు ఆ పొంగుని ఇవ్వాలి అనేదో మా మమ్మీ చెప్పింది, నాకైతే కరెక్ట్గా తెలీదు. సో ఇదిగోండి ఇంకా పాలు అయితే పొంగి ఇలా పొంగి పొర్లి పడాలన్నమాట కింద. అలా పొంగాక ఇంక ఇందులో రైస్ యాడ్ చేసుకున్నాము, అంటే పరమాన్నం చేయటానికి. ఇంకా ఇందులో రైస్ యాడ్ చేసుకున్నాము. ఇదిగోండి రైస్ యాడ్ చేసుకున్నాక నేనైతే ఇంకా అది అంటకుండా అడుగు అంటకుండా కొంచెం అలా కలుపుతున్నాను అనమాట. ఇంకా కలిపాను, ఎందుకంటే మళ్ళీ అది రైస్ కింద పట్టేస్తుంది, అడుగంటిపోద్దని చెప్పి. ఇదిగోండి ఇంకా స్లోగా అలా నేను కలుపుతూ ఉన్నాను కాసేపు. ఆ తర్వాత అయితే ఇంకా బాగా బాయిల్ అవ్వాలని చెప్పి పక్కన పెట్టేసాను సిమ్లో. ఇదిగోండి ఈ పాటికైతే ఇంకా సూర్యుడు ఉదయిస్తున్నాడు. ఇలా బాగా కుక్ అయిపోయింది రైస్ అంతా మనకి. ఇప్పుడైతే ఇంకా బెల్లం కరిగించుకొని, బెల్లం అయితే నేనైతే బెల్లం కరిగించుకుంటున్నానండి. అప్పుడు అయితే మనకి మే మా చిన్నప్పుడు అయితే మంచి బెల్లం వచ్చేది. బెల్లం టీ చేసుకోవాలన్నా చాలా బాగా ఉండేదన్నమాట. బట్ ఇప్పుడైతే బెల్లం మంచిగా రావటం లేదు, అందులో కొంచెం డస్ట్, చిన్న చిన్న పెంకులు అలాంటివి వస్తున్నాయి. అందుకని నేను ఇలా వడపోసుకుంటున్నాను. సో బెల్లం కరిగించి ఇలా వడపోసుకొని ఇందులో వేసుకున్నానండి. ఇంక ఇదైతే బాగా మిక్స్ చేసుకొని ఇంకాసేపు బాయిల్ అవ్వనివ్వాలి, బాగా ఉడకనివ్వాలి. సో ఇదిగోండి ఇంకా ఇందులో యాడ్ చేసి ఇప్పుడైతే కొంచెం కుక్ అవ్వాలన్నమాట, మనకి దగ్గరగా రావాలన్నమాట పరమాన్నం అనేది. ఇంక ఇందులో ఇంకేం యాడ్ చేయలేదు. ఫైనల్లీ కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా స్టాప్ చేస్తాను అనమాట స్టవ్ అయితే. ఇంకా మా మమ్మీ అయితే పూజ గదిలో అయితే తమలపాకుల్ని ఇలా డెకరేట్ చేస్తుంది. ఏం చేస్తావని చెప్తే రథం చేస్తాను అని చెప్పింది. ఏం చేస్తుందా అని చూసానండి. చిక్కుడుకాయలతో భలేగా రథం, చిన్న రథం అనమాట. ఒక సెవెన్ చిక్కుడుకాయలు అనమాట. వాటిని యూజ్ చేసి చిన్న చిన్న చీపురు పుల్లలు అలాంటివి ఉంటాయి కదా, వాటిని యూజ్ చే కమ్మరేకులు అనమాట. ఇంకా మా మమ్మీ అయితే పూజ చేస్తే అలా కూర్చున్నాను. ఇంకా హారతి అయిపోయింది. ఫైనల్లీ మేము చేసిన నైవేద్యం కూడా అక్కడ పెట్టి చక్కగా పూలతో అలంకరించుకొని పూజ చేసేసిందండి మా మమ్మీ అయితే రథానికి. సో మనం టెంపుల్కి వెళ్ళలేనప్పుడు ఇలా ఇంట్లో చేసుకునేటప్పుడు ఇలా చేసుకోవాలట రథం పెట్టి. సో టెంపుల్కి వెళ్ళే వాళ్ళు టెంపుల్కి వెళ్ళి డైరెక్ట్గా దర్శనం చేసుకోవచ్చు. బట్ ఈరోజు టెంపుల్స్ అంటే చాలా రష్గా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంట్లో పూజ చేసుకునే కోవడానికి ఇష్టపడే వాళ్ళైతే ఇంట్లోనే మ్యాక్సిమం చేసుకుంటారు. సో మేమైతే మా డేలో ఈరోజు అయితే ఇలా పూజ కంప్లీట్ చేసుకున్నాం. సో ప్లీజ్ ఎవరికైనా వీడియో నచ్చితే like and subscribe my channel. Please subscribe.